ఒక 3-4 గంటలు కూర్చుంటాం. కూర్చున్నప్పుడు ఏం జరుగుతుంది? 3-4 గంటలు మన సమాధి స్థితిలో ఉంటామా?
ఉండవు.
అక్కడికి చేరుతుందా? ఆలోచన రహిత స్థితికి చేరుతుందా? చేరదు. ఒక గంటన్నా కుస్తీ పడతాం ఆలోచనలతోటి. ఆ పట్టిన టైంలో ఆ ఆలోచనకి ఆలోచనకి మధ్య ఒక్క క్షణం ఆలోచన రహిత స్థితి జరుగుతుంది. అది నీకు కౌంట్ అవుతుంది. నువ్వు గంట కూర్చున్నా 60 నిమిషాలు కౌంట్ అవ్వవు. ఏదైతే నిలబడ్డదో ఆ ఒక్కటి మాత్రమే ఉంటుంది. అంటే ఆ ఒక్క క్షణం మాత్రమే కౌంట్ అవుతుంది. అలా అవి పెరగాలి. 1 నిమిషం, 2 నిమిషాలు, 3 నిమిషాలు, 4 నిమిషాలు అలా పెరుగుతూ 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 ఉండంగా అక్కడ ఏం జరుగుతుంది? శాంతం ఆలోచన రహిత స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఏమవుతుంది అంటే, అసలు నేను ఎవరు, నేను ఎవరు, ఎందుకు వచ్చాను అనే మన క్వశ్చన్ ఉన్నది కదా. అక్కడ మనకి ఆ సమాధానం అందుతుంది. అంటే మన ప్రశ్నలకి సమాధానం దొరికే చోటు, దానినే సమాధి స్థితి అంటారు. అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికే చోటే సమాధి స్థితి అంటారు. నేను ఎవరు అనేది, ఎందుకు వచ్చాను అనేది, ఏమి చెయ్యాలి అనేది, ఈ మూడు వచ్చాయి కదా. ఎందుకు వచ్చాం మనం భూమి మీదకి? పాఠాలు నేర్చుకోవటానికి వచ్చాం. ఏం పాఠాలు? అసలు నేనెవరు అంటే, నేను ఎవరు అంటే నేనెవరిని అంటే ఆ పత్రిజీ సార్ ఏం చెప్పారు?
ఆత్మ.
నువ్వే దేవుడయ్యా అన్నాడు. ఏం చెప్పారు? జీవుడే దేవుడు, దేహమే దేవాలయం అని చెప్పారు కదా. మరి జీవుడే దేవుడు, అంతటి దేవుడే మనలో ఉన్నాడు. ఆ దేవుడు ఎవరు? పరమాత్మ. ఆ పరమాత్మ నుండి వచ్చినటువంటి వాళ్ళం మనము. ఆయన పంపిస్తే ఏం చెప్తాట? నాయనా నేను కింది పంపిస్తున్నాను, భూలోకానికి పంపిస్తున్నాను, నీవు నా అంతగా ఎదిగి నా దగ్గరకు రా అని చెప్పి పంపిస్తాడు. అంటే ఇక్కడ ఏమొచ్చింది మనకు సమాధానం? పరమాత్మ నుండి వచ్చిన మనం పరమాత్మకే చేరాలి అనేది ఒక సమాధానం వచ్చింది. తర్వాత నేను ఎక్కడికి వెళ్ళాలి? ఇక్కడికి వచ్చాము, ఎలా పంపించాము? ఇప్పుడు ఇందాక మేడం గారు చెప్పారు కదా, ఖనిజ జాతి, వృక్ష జాతి, జంతు జాతి, మానవ జాతి. అంటే ఈ మొత్తం కలిపి భూమి మీద ఎన్నున్నాయి? 84 లక్షల జీవరాశులు ఉన్నాయి.
అంటే మనం ఆ వచ్చినప్పుడు ఏకంగా భూమి మీదకి మానవుడిగా వచ్చామా అంటే రాలేదు. మనం ఏకదమున మానవ జన్మకి రాలేదు. అలా ఏకదం మానవ జన్మగా రావాలి అంటే దానిని అవతరణ అంటారు. అట్లా ఇప్పుడు పత్రిజీ సార్ వచ్చారనుకోండి, అది అవతరణ, మనది జన్మ, మనం పుట్టాం. కానీ అలాంటి వాళ్ళు అవతరిస్తారు. చూడటానికి మళ్ళీ మనలాగే పుట్టినట్టే ఉంటారు, కానీ వాళ్ళది అవతరణ. ఎందుకు? వాళ్ళు అన్నీ తెలుసుకొని వస్తారు. నేను ఈ ప్రణాళిక మీదకి వెళ్తున్నాను, నేను ఈ పని చేసి రావాలి. ఆయన ఏం చెప్పారు? నేను 1,44,000 మంది మాస్టర్స్ నా ఎమ్మడి తీసుకొని వచ్చానని చెప్పారట. మాకైతే తెలీదు, మేము చూసింది ఒక్కసారే, కాకపోతే నేను విన్నది మళ్ళీ మననం చేసుకుంటున్నాను. అలా చెప్పారు అంటే ఆయన అవతరించబట్టి. ఇప్పుడు మనం ఉన్నామనుకోండి, మనం పుట్టాము, మనం ఏం చేసాము అంటే ఏం చెప్పగలమా? ఎలా పుట్టాము అంటే చెప్పగలమా? లేదు మనతోటి పుట్టారు ఎంతమందిని తీసుకొచ్చామంటే చెప్పగలమా? అసలు మన తోడ పుట్టేవాళ్ళు ఎవరు పుడతారో తెలీదు మనకి. అసలు మనం పుట్టాక ఏం జరిగిందో మనకు తెలీదు. అలాంటి వాళ్ళం మనం పుట్టడమే అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. అంటే ఇన్ని జన్మల పాఠాలు నేర్చుకొని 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 ఆఖరికి ఈ జన్మకు వచ్చాం. ఈ జన్మకు మానవ జన్మకు వచ్చిన తర్వాత కూడా మనకి ఈ అర్హత ఎలా వస్తుంది అంటే, ఈ మనలో మూడు గుణాలు ఉంటాయట. తమో గుణము, రజోగుణము, సత్వగుణము. అంటే ఈ తమో గుణం ద్వారా ఒక 100 జన్మలు అయిపోతాయి, రజోగుణం ద్వారా ఇంకో 100 జన్మలు అయిపోతాయి, సత్వగుణం తర్వాత ఇంకో 300 జన్మలు అయిపోతాయి. ఆ తర్వాత వచ్చే జన్మల నుంచి వీళ్ళకి అంటే సాత్వికంలోకి వచ్చిన తర్వాతే విచారణ అనేది ఈ ఆత్మకు జరుగుతుంది. అప్పటిదాకా ఈ తమో గుణంతో రజోగుణంతో ఏం చేస్తున్నాము, ఏమి జన్మెత్తుతున్నాము, ఏం జరుగుతుంది, ఏమీ అర్థం కాదు. కానీ ఒక సాత్విక గుణంలోకి వచ్చిన తర్వాతే మనకి ఏమవుతుంది, అసలు ఎన్నాళ్ళు ఈ విధంగా జన్మలు ఎత్తుతాం, ఈ జన్మ ఎత్తటం ఏంటి, ఇవన్నీ చేయటం ఏంటి, ఈ చచ్చిపోవటం ఏంటి, ఇది ఒక పెద్ద క్వశ్చన్ తయారవుతుంది. అప్పుడు వీటన్నిటికీ పరిహారం ఎలా అన్నప్పుడు ఒక సద్గురువు అయితే అదిగో ఆ గురువుగారి దగ్గరికి వెళ్తే చెప్తాడేమో, ఈ గురువు దగ్గరికి వెళ్తే చెప్తాడేమో అనేటటువంటి ఇలాంటి ఆలోచనలు వచ్చి మనం ఒక గురువుని ఆశ్రయిస్తాం. కానీ మన జన్మలు చాలా గొప్పవి కనుకే ఒక గొప్ప మహానుభావుడైనటువంటి పత్రిజీ సార్ గారు చెప్పిన మార్గంలోకి ప్రవేశించాం. అంటే సార్ చెప్పినట్టు మోక్ష మార్గానికి దగ్గరలోకి వచ్చాము అనేది ఇక్కడ సమాధానాలు వచ్చాయి. ఈ సమాధానాలన్నీ తెలుసుకున్న మనము ఒక సమాధి స్థితిలోకి వచ్చినట్లు అంతే కదా. మన క్వశ్చన్లకు ఆన్సర్లు వచ్చినాయి కదా, మనకు సమాధానం వచ్చింది అంటే సమాధి స్థితికి దగ్గరలో ఉన్నాము. అంటే ఇప్పుడు ఒక గంట కూర్చున్నాం అనుకోండి, ఇది సమాధి స్థితి కాదు.
మనం అలా గంటలు గంటలు, రోజులు రోజులు కూర్చోగలిగిన రోజునే సమాధి స్థితి వస్తుంది.